Hello, hi అమ్మా. హాయ్ అండి. काका बाजार गया। गए बच्चे नो।
హాయ్ హాయ్ అండి. Hi, welcome welcome to my live అండి. కుమారి గారు బాగున్నారా? తిన్నారా? తిన్నారండి కుమారి గారు? కుమారి గారు తిన్నారా? ఏం కర్రీ చేశారు? ఏందండి? ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఏమైనది క్లోజ్ చేశారు? నేను క్లోజ్ చేయలేదండి. అదే నెట్ అందక రింగు రింగు తిరిగి కట్ అయింది. మళ్ళీ స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేసి మళ్ళీ పెట్టా. ఓకే సార్. అంత గౌరవం ఎందుకులేండి, అంత మర్యాద ఎందుకు? మామూలుగా పిలవండి, అంత రెస్పెక్ట్ అవసరం లేదు. వచ్చాడా ప్రవీణ్ అన్న? ప్రవీణ్ అన్న వచ్చాడండి. శాలిని గారు, కుమారి గారు తిన్నారా? ఏం కర్రీ చేశారండి కుమారి గారు? శాలిని గారు, ప్రవీణ్ అన్న రాలేదా?
ప్రవీణ్ ఎవరు నాకు తెలియదు, నన్ను అడగకు. ప్రవీణ్ ఎవరు మీకు తెలియదా? మరి ఆ ఇంట్లో ఎందుకు ఉంటున్నారు మీరు? వెళ్ళిపోండి ఇంట్లో నుండి అయితే. మరీ మాటలు చెప్తారు, ప్రవీణ్ ఎవరో తెలియదంట. అమ్మా, మనకల్లా మాట్లాడేవాళ్ళు ఎవరు లేరనా? అమాయకుడిని చేసే మాట్లాడుతున్నారు. ప్రవీణ్తో గొడవ నేను మాట్లాడలేదు, మాట్లాడట్లేదు. ఎందుకు, ఏమైందండి? ఏమైంది గొడవ? మా అన్నను పిచ్చోడిని చేసి ఆడిస్తున్నారా మీరు? అసలే మా అన్న అమాయకుడు. నిజం promise 3 like. Devi Surya YouTube channel. Hi Devi గారు, welcome welcome to my live Devi గారు. తిన్నారండి దేవి గారు? అన్నా ఓ కవి, ఎవరిది ఇది? Hi hi, like done, thank you thank you. కవి నువ్వేనా చేస్తుంది? Devika my name Devika. Okay, thank you thank you అండి. దేవిక గారు తిన్నారా? ఎక్కడి నుండి మాట్లాడుతున్నారండి దేవిక గారు? ఎక్కడి నుండి అండి? ప్రవీణ్ని అడిగితే నేను పోతాను. ప్రవీణ్ని అడిగితే పోతారా? ఎందుకలగా? ఎందుకలగా?
Okay bye. ఉండండి షాలు గారు, మరీ చిన్నపిల్ల అయిపోతున్నారు వాళ్ళు, ఊరకూరకనే అలుగుతున్నారు. మరి చిన్నపిల్లలాగా అలుగుతున్నారు ఏందండి ఊరకూరకనే? నిజంగా మాట్లాడట్లేదు. ఎందుకు, ఏమైంది గొడవ? ఏమైంది? మా అన్నను తిట్టారా మీరు? కొట్టారా? మా అన్నని ఏమన్నారు మీరు? వదిలేయండి. ఇట్లా కాదు, మాట్లాడట్లేదంటే ఎందుకు, ఏమైంది తెలియాలిగా. వదిలేయండి అన్నాళ్ళు అసలు చెప్పకూడదు. షాలు గారు, ఏమండి షాలు గారు, ఏమండి పూజా గారు, ఏంటి చెప్పండి. మీరు అది చెప్పకపోతే నాకు నిద్ర పట్టదు ఇవాళ night. Please tell me, I want do you answer. ఏమన్నారు మా అన్నని? తెగ గురించి వస్తున్నారు. ఎందుకండి మమ్మల్ని భయపెడతారు? అసలుకే మాకు చాలా భయం మీరంటే, ఇంకా భయపెట్టమాకండి.
అసలు ఈడ వణుకుతున్నాం మేము. మీరంటే ఇంకా భయపెట్టారనుకోండి, జ్వరం వచ్చిందనుకోండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, మళ్ళీ ఇంజక్షన్ చేయించుకోవాలి, ట్యాబ్లెట్లు అన్నీ మళ్ళీ రిస్క్. షాలు గారు సరేలే, మీకు భయం కాదా, నేను పోతాను. నేనే వాళ్ళే మిమ్మల్ని ఏం అనలేదండి, మీరంటే భయం అంటున్నామండి. మిమ్మల్ని ఏమంటామండి? మిమ్మల్ని అంటే మేము బతకడానికేనా? వామ్మో, అంత ధైర్యం కూడానా మాకు? మీరు భలేవాళ్ళండి, కొత్త కొత్త విషయాలన్నీ చెబుతారు. సరే భయం కదా, పోతానులే, ఉండండి కాసేపు. షాలు గారు ఉండండి కాసేపు. కవి రాలేదేందండి? హైడ్లో ఉండి చూస్తుందా కవి? షాలు గారు రేపు ఏందండి స్పెషల్? రేపు ఏంది స్పెషల్? షాలు గారు ఉన్నారా, జంప్ అయ్యారా?
షాలు గారు, ఏమండి శాలిని గారు, ఏమండి బాపట్ల యువరాణి గారు, బాపట్ల యువరాణి గారు ఎచ్చట ఉన్న స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం. చెప్పండి, చెప్పండి, మాట్లాడకుండా ఉండమాకండి అట్లా. చెప్పండి, రేపు ఏందండి స్పెషల్? రేపు మటనా, చికెనా, ఫిషా, ఏంటి స్పెషల్? తోటకూర అని 10 సార్లు చెప్పా. ఈసారి అడిగితే నేను పోతా. ఇప్పుడు కాదండి నేను చెప్పింది, రేపు స్పెషల్ ఏంది అని. రేపు రెండు కాళ్ళదా, నాలుగు కాళ్ళదా, లేకపోతే నీళ్ళలో ఈదేదా?